మాకు సరిపోదు కదా, ఎట్లా బతుకుతాం మేము?
మా మీద అభిమానం మీరు ఒక్కరు రాండి, మా రూములు చూడండి.
అసలు కట్టుకొని రాందుకు రాదు. ఆడ గుడిసె వేసుకుంటే హ్యాండిక్యాప్ ఉన్నదా అని వేసుకున్నాం ఆడ గుడిసె, అది కూడా గులగొట్టేసిండ్రు. మరి ఏం పెట్టుకున్నట్లా కాకపోయి ఏం లేదు.
ఏ సారి వచ్చినారో పోలీసు వాళ్ళు తీసుకుని వచ్చినారు, మొత్తం
ఈ రూమ్ అన్నా వస్తే మాకు సరిపోతుంది కదా, ఏం లేకుండా చేసిండ్రు మాకు.
లాగించండి వెళ్ళిపోండ్రు.
ఇప్పుడు ఎట్లా చేయాలి మేము?
మేము ఎట్లా బతకాల?
రోడ్ మీద అసలు ఉన్నదా ఏమన్నా? అంత జాగా ఉంది, అది రోడ్ లేదు ఏం లేదు.
రోడ్ అక్కడ ఉంది, రోడ్డు మీ వేసింది ఇక్కడ.
ఏం కట్టుకోవాలో ఏమో ఇప్పుడు అంత షీకులు కొట్టుకపోయిర్రు అవి ఎట్లా చేయాలి ఇప్పుడు?
మీరు చూడండి సార్, చూసి మీరు మాకు మాట్లాడండి.
ఇప్పుడు కట్టనికి వస్తుందా అది?
లేదయ్యా ఇది మీకు తప్పు ఉంది కట్టొద్దు అనేసి మీరు కూడా చెప్తే మీరు ఆగిపోతుంది కదా.
ఏం కట్టనికి రాదు, ఏం రాదు. మాకు అన్యాయం చేసిండ్రు. మరి అపార్ట్మెంట్ వాళ్ళు అందరు మంచిగానే ఉన్నారు, మాది అన్యాయం చేసిండ్రు.
ఐదు లక్షల రూపాయలు అయినాయి మొత్తం జనవరి నుండి తోసేస్తున్నారు,
మరి నోటీసులు ఏమి ఇవ్వలేరు మాకు,
ఏమీ లేదు సార్, నోటీస్ బోర్డు ఏమీ
కడుతుంటే
నోటీస్ ఏమి
ఇయ్యరు.
తోసేస్తారు, కడుతుంటే తోసేస్తారు.
ఇవ్వలేరు, ఏం లేదు. మూడు సార్లు వచ్చి చెప్పిపోయినరు. మూడు సార్లు చెప్తే తీయరేమో అని ఇంత ముందు కూడా అట్లనే
వచ్చి చెప్పారు అందరు.
బొమ్మలు కొట్టేసి మట్టెల మట్ట మట్ట తోసేసి
చెప్తున్నారు కదా, ఇప్పుడు కూడా అట్లనే చెప్తున్నారు కదా. మేము తీయలేము. తీయకపోతే వచ్చి సామాను ఉంటే ఏముంటే అంత తీసేసిండ్రు, అండనే వేస్తుండ్రు. అన్నీ పోయినాయి సామాన్ గిట్లా అన్నీ పోయినాయి.
మేము ఎక్కడికి వెళ్ళాలా ఏమవ్వాలా చెప్పండి మీరే.
ఇప్పుడు హ్యాండిక్యాప్ ఉన్నది అని వేసుకుంటే కూడా పదిహేను సంవత్సరాల నుంచి వేసుకున్నాం. మరి అప్పటి నుంచి ఎవరు తీయలేడు. ఇప్పుడే మొన్న వచ్చి గులగొట్టేసిండు. కాదు మళ్ళీ ఇప్పుడు మాకు ఏం లేనట్లు అయిపోయింది మాకు.
కమిషనర్ సార్ వచ్చిండు, కమిషనర్ సార్ వచ్చి మొత్తం పుల్ల పెట్టించిండు.
ఏం లేకుండా చేసిండ్రు మాకు. ఎట్లా ఇప్పుడు ఈ చీకులు అన్నీ ఈడికెళ్ళి ఉండే లోపల దాకా ఉండే మా ఆ రోడ్ మీద ఏం లేదు. పూరాగా అన్యాయం చేసిపోయారు. అపార్ట్మెంట్ వాళ్ళది ఏం గులగొట్టారా మరి? మాది అట్లా చేసిండ్రు ఇక్కడ.
మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటుండు కదా సీఎం, సీఎం చేస్తా అంటుండు.
ఎవరు చేస్తా అంటారు, ఏం చేస్తారో ఏమో తెలియదు మాకు.
ఎప్పుడు చేస్తారు?
ఇప్పుడు మాకు ఇప్పుడు అన్యాయం అయిపోయింది.
మేమైతే ఇప్పుడు బతకలేము కదా, ఎప్పుడో చేస్తారు కోటీశ్వరులు, ఇప్పుడు మాకు చెయ్యాలి కదా.
ఇప్పుడు ఆ గుడిసె అంతగా ఇరగొట్టిపోయినారు. హ్యాండిక్యాప్ ఉన్నాడా అని వేసుకున్నాం మేము. ఇప్పుడు ఎట్లా మరి హ్యాండిక్యాప్ గురించి ఏం లేకుండా చేసిండ్రు. అలా మాకు సరిపోదు కదా, ఎట్లా బతుకుతాం మేము?
మా మీద అభిమానం మీరు ఒక్కరు రాండి, మా రూములు చూడండి.
అసలు కట్టుకొని రాందుకు రాదు. ఆడ గుడిసె వేసుకుంటే హ్యాండిక్యాప్ ఉన్నదా అని వేసుకున్నాం ఆడ గుడిసె, అది కూడా గులగొట్టేసిండ్రు. మరి ఏం పెట్టుకున్నట్లా కాకపోయి ఏం లేదు.
ఏ సారి వచ్చినారో పోలీసు వాళ్ళు తీసుకుని వచ్చినారు, మొత్తం
ఈ రూమ్ అన్నా వస్తే మాకు సరిపోతుంది కదా, ఏం లేకుండా చేసిండ్రు మాకు.
లాగించండి వెళ్ళిపోండ్రు.
ఇప్పుడు ఎట్లా చేయాలి మేము?
మేము ఎట్లా బతకాల?
రోడ్ మీద అసలు ఉన్నదా ఏమన్నా? అంత జాగా ఉంది, అది రోడ్ లేదు ఏం లేదు.
రోడ్ అక్కడ ఉంది, రోడ్డు మీ వేసింది ఇక్కడ.
ఏం కట్టుకోవాలో ఏమో ఇప్పుడు అంత షీకులు కొట్టుకపోయారు అవి ఎట్లా చేయాలి ఇప్పుడు?
మీరు చూడండి సార్, చూసి మీరు మాకు మాట్లాడండి.
ఇప్పుడు కట్టనికి వస్తుందా అది?
లేదయ్యా ఇది మీకు తప్పు ఉంది కట్టొద్దు అనేసి మీరు కూడా చెప్తే మీరు ఆగిపోతుంది కదా.
ఏం కట్టనికి రాదు, ఏం రాదు. మాకు అన్యాయం చేసిండ్రు. మరి అపార్ట్మెంట్ వాళ్ళు అందరు మంచిగానే ఉన్నారు, మాది అన్యాయం చేసిండ్రు.
ఐదు లక్షల రూపాయలు అయినాయి మొత్తం జనవరి నుండి
మరి నోటీసులు ఏమి ఇవ్వలేరు మాకు,
ఏమీ లేదు సార్, నోటీస్ బోర్డు ఏమీ
కడుతుంటే
నోటీస్ ఏమి
ఇయ్యరు.
తోసేస్తారు, కడుతుంటే తోసేస్తారు.
ఇవ్వలేరు, ఏం లేదు. మూడు సార్లు వచ్చి చెప్పిపోయినరు. మూడు సార్లు చెప్తే తీయరేమో అని ఇంత ముందు కూడా అట్లనే
వచ్చి చెప్పారు అందరు.
బొమ్మలు కొట్టేసి మట్టెల మట్ట మట్ట తోసేసి
చెప్తున్నారు కదా, ఇప్పుడు కూడా అట్లనే చెప్తున్నారు కదా. మేము తీయలేము. తీయకపోతే వచ్చి సామాను ఉంటే ఏముంటే అంత తీసేసిండ్రు, అండనే వేస్తుండ్రు. అన్నీ పోయినాయి సామాన్ గిట్లా అన్నీ పోయినాయి.
మేము ఎక్కడికి వెళ్ళాలా ఏమవ్వాలా చెప్పండి మీరే.
ఇప్పుడు హ్యాండిక్యాప్ ఉన్నది అని వేసుకుంటే కూడా పదిహేను సంవత్సరాల నుంచి వేసుకున్నాం. మరి అప్పటి నుంచి ఎవరు తీయలేడు. ఇప్పుడే మొన్న వచ్చి గులగొట్టేసిండు. కాదు మళ్ళీ ఇప్పుడు మాకు ఏం లేనట్లు అయిపోయింది మాకు.
కమిషనర్ సార్ వచ్చిండు, కమిషనర్ సార్ వచ్చి మొత్తం పుల్ల పెట్టించిండు.
ఏం లేకుండా చేసిండ్రు మాకు. ఎట్లా ఇప్పుడు ఈ చీకులు అన్నీ ఈడికెళ్ళి ఉండే లోపల దాకా ఉండే మా ఆ రోడ్ మీద ఏం లేదు. పూరాగా అన్యాయం చేసిపోయారు. అపార్ట్మెంట్ వాళ్ళది ఏం గులగొట్టారా మరి? మాది అట్లా చేసిండ్రు ఇక్కడ.
కోటీశ్వర్లను చేస్తా అంటుండు కదా.
ఎవరు చేస్తా అంటున్నారు?
సీఎం సీఎం చేస్తా అంటుండు.
ఏం చేస్తారో ఏమో తెలియదు మాకు.
ఎప్పుడు చేస్తారు?
ఇప్పుడు మాకు ఇప్పుడు అన్యాయం అయిపోయింది.
మేమైతే ఇప్పుడు బతకలేం కదా, ఎప్పుడో చేస్తారు కోటీశ్వర్లు.
ఇప్పుడు ఆ గుడిసె అంతగా ఇరగొట్టిపోయినారు. హ్యాండిక్యాప్ ఉన్నాడా అని వేసుకున్నాం మేము.
ఇప్పుడు మాకు చెయ్యాలి కదా.
ఇప్పుడు ఎట్లా మరి హ్యాండిక్యాప్ గురించి ఏం లేకుండా చేసిండ్రు.